Hi, welcome back to Aru collections అండి. అద్దిరిపోయే sarees ఇస్తున్నామండి ఈరోజు. ఎక్స్క్లూజివ్గా నయనతార వేర్ చేసే లెనిన్ జామ్దానిస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండ్ హ్యాండ్లూమ్స్ వీటి తర్వాతేనండి ఏ sarees అయినా కానీ. కానీ అద్దరిపోయే ఆఫర్లు ఇస్తున్నామండి అండ్ అదిరిపోయే ప్రైజ్లో ఇస్తున్నామండి. ఓన్లీ ఆన్లైన్ వాళ్ళకి మాత్రం ఎక్స్క్లూజివ్ ఆఫర్ అండి. అసలుకి ఇలాంటి sarees మీరు బయట కొనాలంటే 4000, 5000 లేనిదే శారీసే లేవు. మా దగ్గర కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కాదు తర్వాత కొనుక్కుందాం, మళ్ళీ వస్తాయా, కలర్స్ వస్తాయా అంటే మాకు లాట్లోనే కొన్ని పీసెస్ దొరికాయండి. మళ్ళా మళ్ళా వస్తాయి అంటే తెలియదు. ఈ ప్రైజ్కి అయితే రావు. మీరు ఎంత ట్రై చేసినా కానీ ఈ ప్రైజ్కి అయితే రావు. చూసారా, మంచి షేడ్ అండి. ఈ షేడ్ అయితే మాత్రం మామూలుగా అయితే నేరేడు షేడు అని చెప్పి మనం తెలుగులో చెప్పినా కానీ పర్పుల్కి రిలేటెడ్ కలర్ అండి. జామ్దాని పళ్ళు వస్తుంది. శారీ అంతా చూసుకుంటే ఓవరాల్గా బుటీస్ వస్తాయండి. అండ్ ఈ శారీకి వచ్చేసేసి బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసేసి హ్యాండ్ పర్పస్ బార్డర్స్ వస్తాయండి. This is the blouse అండి. సో ఎవరికి నచ్చినా కానీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రైజ్ చివర్లో అనౌన్స్ చేస్తామండి. And another one is blue, blue, dark blue అండి. అండ్ మీకు పళ్ళులో వచ్చేసేసి ఇలా కౌతీమ్ అండి, చాలా బాగుంటుంది. అండ్ శారీ అంతా ఓవరాల్గా చూసుకుంటే కనుక మీకు లోటస్ బుటీస్ వస్తాయండి. పిచ్చివై డిజైన్ వస్తుంది. పళ్ళులో వచ్చేసేసి పిచ్చివై డిజైన్ అండి. ఫుల్ వీవింగ్ లెనిన్ జామ్దానిస్ ఎక్స్క్లూజివ్ అండి. ఇవన్నీ ఫిల్మీ హీరోయిన్స్ మంచి మంచి అకేషన్కి త్రిష, నయనతార అలాంటి వాళ్ళు ఫిల్మీ అవార్డ్స్కి వేర్ చేసే sarees అండి. సో ఎవరికి నచ్చినా కానీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుందండి. బ్లూ షేడ్, కాంట్రాస్ట్ కలర్లో బ్లూ షేడ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. లైట్ అండ్ డార్క్ బ్లూ షేడ్లో వస్తుంది. బ్లాక్ అండి. బ్లాక్ లవర్స్కి మాత్రం ఒక రేంజ్లో ఉండే sarees అండి. లెనిన్ జామ్దానిస్, లెనిన్ జామ్దానిస్. ఈ శారీకి బ్లౌజ్ వచ్చి కంటిన్యూషన్ బ్లౌజే వచ్చి బోర్డర్స్ వస్తాయండి. Hand purpose linen jamdanis black with gold థీమ్లో అండి. పూర్తిగా వీవింగ్ అండి. 5000 అన్నా కానీ మీకు మార్కెట్లో ఈ sarees దొరకవు. మీరు 5000 పెట్టినా కానీ ఈ sarees అయితే దొరకవు. అద్దరిపోయే ప్రైజ్ ఇస్తాను చూడండి. అదే కదా మన ఆరు కలెక్షన్ అంటే. చూసారా ఈ శారీ బ్లాక్ విత్ బ్లూ అండి. Copper sulphate blue, black with copper sulphate blue blouse అండి. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వీవింగ్ బ్లౌజ్ వస్తుందండి. This is the blouse.
And another one black అండి. Black with white, black with white sari blouse చూస్తారా? వైట్ బ్లౌజ్ అండి, మామూలుగా రాలేదు అసలు. ఈ శారీస్కి బ్లౌజెస్ మామూలుగా రాలేదండి. ఈ బ్లౌజ్ కొనాలంటేనే మేము ఇచ్చే ప్రైస్కి ఈ బ్లౌజే వచ్చింది అనుకుంటండి మీకు బయట. అంత ఎక్స్క్లూజివ్ ప్రైజ్ ఇస్తాము. వావ్, వన్ మోర్ అండి, purple shade, purple shade, one more purple shade. Blouse ఇలా బుటీస్తో బ్లౌజ్ వస్తుందండి. And another one is pink, pink, pink అండి. బ్లౌజ్ చూసారా? This one is blouse అండి. ప్రైస్ చెప్పమంటారా? ప్రైస్ వచ్చేసేసి 1400 ప్లస్ షిప్పింగ్ అండి. 1400 ప్లస్ షిప్పింగ్. ఎవరికి నచ్చినా బుక్ చేసుకోండి. సింగిల్ సింగిల్ సెట్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో హరి అప్. మన ఫోన్ నెంబర్ వచ్చేసి 9666903433 అండి. అండ్ షాప్కి విజిట్ చేయాలన్నా కానీ ఏటగ్రహారం మూడో లైన్ మెయిన్ రోడ్డు మీద ఉంటుందండి Gunturలో. సో తప్పకుండా అందరూ షాప్ విజిట్ చేయండి. Thank you.